శ్రీమాత్రేణమ నమస్కారం భాద్రపదమాసం వచ్చేసింది భాద్రపదం మనకి మనకేం గుర్తుకొస్తుంది ఆ ఎలుక మీద ఉన్నటువంటి వినాయకుడు దండాలయ్య ఆ గణపతికి వచ్చేస్తుంది ఆ వారికి పిల్లలకి అందరికీ ఏం గుర్తుకొస్తుంది కుడుములు ఉండ్రాలు లడ్లు ఇవే గుర్తుకొస్తాయి క్లే గణేష తర్వాత మట్టి గణపతి లేదా విగ్రహాలు మండపారాధలు ఎక్కడ చూసినా పండగ వాతావరణమే పండగనే గణపతి వచ్చేసారంటే పండగ తీసుకొచ్చేస్తున్నాడని ఒక పేరు అలాంటి భాద్రపద మాసంలో ఎంత అద్భుతమైనటువంటి మాసం తెలుసా ఈ భాద్రపద మాసం రాయలే అసలు భాద్రపదం అనగానే అందరికీ గుర్తుకొచ్చేది వరాహ జయంతి వామన జయంతి ఋషి పంచమి ఉండ్రాళ్ళ తత్తే పితృదేవతలకి ఉత్తమాగతలు కల్పించే పితృపక్షాలు ఇవన్నీ కూడా గుర్తుకొస్తాయి ఈ మాసానికి ఎన్నో అద్భుతాలు ఉన్నాయి దేవతల పూజలకి పితృదేవతల పూజలకు కూడా ఉత్కృష్టమైనటువంటి మాసం భాద్రపదమాసం చాంద్రమానం ప్రకారం భాద్రపదమాసం ఆరో మాసంగా మారుతుంది అంటే సిక్స్త్ ఈ మాసంలోని పౌర్ణమి తిథి నాడు చంద్రుడు పూర్వభాద్ర నక్షత్రం సమీపంలో కానీ ఉత్తరాభాద్ర నక్షత్రం సమీపంలో కానీ ఉండడం వల్ల ఈ మాసానికి భాద్రపదమాసం అని పేరు వచ్చింది భాద్రపదమాసం వర్ష ఋతువులో రెండో మాసం మాళవీయ రాజయోగంలో ఈ రాసులు ధనయోగాన్ని ప్రకటించాడు శుక్రుడు భాద్రపద మాసంలో శుక్లపక్షం దేవతా పూజలకు ఉత్కృష్టమైనటువంటి కాలంగా కృష్ణపక్షం పితృదేవతల ఆరాధనకు అత్యంత ప్రీతికరమైనటువంటి ఇటు దేవతలు ఇటు పితృలు అందరిని పూజించే ఒక అద్భుతమైనటువంటి మాసం చెప్పొచ్చు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు శ్రీ మహావిష్ణువు దశావతారాలు ధరించినట్టు అందరికీ తెలిసిన విషయమే అందులో అట్టి దశావతారంలో మూడో అవతారమైనటువంటి వరాహ అవతారాన్ని శ్రీమన్ నారాయణుడు భాద్రపద మాసంలో దుష్ట శిక్షణ కోసం తీసుకొచ్చారు ఇంత అద్భుతమైనటువంటి మాసం పితృలు అంటే తల్లిదండ్రులు మాత్రమే కాదండి వారి పిత్రులు వారి పితృలు మనకు ఎంతో కాలం నుంచి వచ్చినటువంటి తాత ముత్తాతలు వాళ్ళందరూ కూడా పితృలే అనమాట పదిహేను రోజులు శుభ కార్యక్రమాలు పండగలు హబ్బాలు అనమాట దాని తర్వాత మహాలయ పక్షం పితృదు ఇవన్నీ చేస్తున్నాను చూస్తారు అందుకే ఈ యొక్క భాద్రిపద మాసానికి చాలా ఉన్నతమైనటువంటి ఒక పేరు ఉంది ఈ నెలలో ముహూర్తాలు ఉండవు కానీ పూజలుంటాయి విజయవస్తు శ్రీమాతమ వినాయక చవితి అందరికీ గుర్తుండే ఒక వినాయక చవితి దీన్ని పూజగా కాకుండా ఒక మెసేజ్గా మనం తీసుకుంటాం మన యొక్క భూగర్భ జలాలన్నీ కూడా తగ్గిపోతున్నాయి కాబట్టి మీ ఇంట్లో మీ పిల్లలకి రెడీమేడ్ విగ్రహాలు ఇచ్చే బదులు మట్టిని తీసుకొచ్చి మీరు ఈసారి మీరు వినాయకులు తయారు చేయండి మీరు చేస్తున్న వినాయకుడికి పూజ చేద్దాం ఒక టాస్క్ ఇవ్వండి చాలా అద్భుతంగా ఉంటుంది ఆ వాటిని పూజించండి ఆ యొక్క వినాయకుల్లో కాస్త తులసి విత్తనాలు లేదా టమోటా విత్తనాలు కొన్ని కూరగాయల విత్తనాలు ఆ ఇచ్చి ఆ మట్టిలో కలిపి ఆ విగ్రహాన్ని తయారు చేయమనండి దాన్ని పూజించిన తర్వాత వాళ్ళ చేతనే నిమజ్జనం చేయించండి ఒక బేసన్లో నీళ్ళు పోసి మీ ఇంట్లోనే ఒక తొట్టిలో వేయండి ఆ చెట్టు వస్తుంటే ఆ పిల్లలు ఆనందపడతారు నేను క్లే గణేష చేస్తే మా ఇంట్లో చెట్టు వచ్చింది దానివల్ల ప్రకృతి బాగుంటుంది ఆక్సిజన్ పెరుగుతుంది అన్ని రకాలుగా ఉంటుంది ఇంకా మండపాల్లో వినాయకులు పెట్టుకునే వాళ్ళు దయచేసి బ్లాస్ట్ ఆఫ్ ప్యారిస్తో కూడినటువంటి వినాయకుడిని దయచేసి పెట్టకండి క్లే గణేష్ అని పెట్టండి తర్వాత ఆ మండపాల్లో ఈ సినిమా పాటలు అవన్నీ కూడా కాస్త అవాయిడ్ చేయండి మనం భక్తిగా ఉండగలము అని అంటేనే ఆ యొక్క మండపాల్లో పూజించను కానీ వేరే వేరే వ్యవహారాలతో మండపాల్లో ఉండకండి ఎందుకంటే ఆ మండపం అంటే సాక్షాత్ ఒక గర్భాలయం లాంటిది అది ఆ తొమ్మిది రోజులు నవరాత్రులు గణపతి నవరాత్రులు చాలా విశేషంగా చేస్తుంటాం కాబట్టి అక్కడ పవిత్రంగా ఉండడానికి ప్రయత్నం చేయండి మనం మొదటి రోజు పవిత్రంగా ఉండి మిగతా రోజులు కొంచెం తేడాగా ఉంటే భగవంతుడు అన్ని రకాలుగా ఆలోచిస్తుంటాడు మనల్ని చూస్తుంటాడు మన ఇక బట్టని కాస్త దాన్ని మండపాల దగ్గరగా ఎక్కువ మందిని దర్శనానికి రప్పించే మార్గం చూడండి ఆ యొక్క భజన కార్యక్రమాలు కళా కళాకారులు ఎంతోమంది ఉన్నారు సార్ వాళ్ళకి అందరికీ అవకాశం ఇవ్వండి మన కోసమే ఎదురు చూస్తున్నారు ఆ కళాకారులందరూ వాళ్ళకి అవకాశం ఇవ్వండి ఈ యొక్క వినాయక చవితి వచ్చిందంటే ఎంతమందికి ఉపాధి కలుగుతుంది తెలుసా ఆకులు అలములు మట్టి గణపతులు పూజా ద్రవ్యాలు భోజనాలు మండపాలు ఫోటోలు ఫ్రేమ్లు సెంట్రింగ్లు వాహనదారులు వాయిద్యకారులు ఎంతమందికి మనం తెలియకుండానే పరోక్షంగా మనం ఉపాధి కల్పిస్తున్నామని చూస్తారు అందుకే భగవంతుడు గణపతితో ప్రారంభించి అద్భుతమైనటువంటి అవకాశాలు మనకు ఇస్తున్నాను ఈ గణపతి చవితిని ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా సంతోషంగా ఉండండి చెరువుల దగ్గరికో లేదా నది దగ్గరికో వెళ్ళేటప్పుడు పిల్లలు జాగ్రత్త అది కూడా జాగ్రత్త పడండి వినాయక చవితిని ఆనందంగా చేసుకోండి విజయవస్తు